సో ఈరోజు ఆ, అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి సో జిల్లాలో గత మూడు సంవత్సరాల నుంచి twenty twenty three twenty twenty four twenty twenty five so all three ఇయర్స్లో జరిగినటువంటి నైన్టీన్ చైన్ స్నాచింగ్ కేసెస్ని డిటెక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో నలుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి almost thirty two and half lakhs worth ముప్పై ఆరు తులాల బంగారం మరియు వాళ్ళు వాడుతుంటు వాడినటువంటి ఆ, మూడు బైక్స్ని మనము రికవర్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇంపార్టెంట్గా నరేష్ అనే ఒకరు, షేక్ షాకీర్, నాగార్జున్ మరియు ఆ, ఫజల్ అహ్మద్. సో ఈ నలుగురు ముద్దాయిల్ని మనము అరెస్ట్ చేయడం జరిగింది. మోస్ట్లీ అందరూ కూడా కొద్దిగా చెడు అలవాట్లు, బెట్టింగ్, గ్యాంబ్లింగ్, మందు అలవాటు, సో లేదు ఇంట్లో ఒకతను కార్పెంటర్గా ఉంటాడు, పని బాగా బిజినెస్ బాగా జరగదని చెప్పి ఇంట్లో ఖర్చుల కోసం చేస్తుంటాడు. సో ఇలాగ చెడు అలవాట్ల కోసము లేదా పర్సనల్ ఖర్చుల కోసము ఆ, ఇది చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఫస్ట్ టైం అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళని. సో ఇంతకుముందు ఎప్పుడు కూడా వీళ్ళు అరెస్ట్ కాలేదు. సో ఫస్ట్ టైం వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళ వద్ద నుంచి ఈ ప్రాపర్టీ మనం రికవర్ చేయడం జరిగింది. So I'd like to congratulate all the officers who have worked hard towards detecting the chain snatching cases. So దీనికి సంబంధించి ఏదైనా if there are any questions we'll take and వేరే ఇంకా వన్ ఆర్ టూ ఇష్యూస్ ఉన్నాయి that will అలాగా ఏం లేదు, బట్ నార్మల్గా మనం మాస్క్ వేసుకోవాలి, నంబర్లెస్ ప్లేట్ వాడాలి, ఈ కొన్ని కామన్ సెన్స్ వల్ల మనకు ఏమేమి ఐడియాస్ వస్తాయి, సో దాని బేసిస్ మీదనే వాళ్ళు చేయడం జరిగింది. ఆ, కొన్ని సందర్భాల్లో ఇద్దరిద్దరు గ్రూప్ అయి చేశారు, ఒకడు రైడ్ చేయడము, ఇంకొకడు వెనక నుంచి లాగడము. కొన్ని సందర్భాల్లో సింగిల్గా కూడా వాళ్ళు చేసి ఉన్నారు. ఒకటి చైన్ స్నాచింగ్ ఒకటే కాదు, కమింగ్ కొన్ని రోజుల్లో ఆ, అన్ని హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా మనము పాత ఇయర్స్ క్రైమ్ అనాలిసిస్ ట్రెండ్ చూసినప్పుడు కూడా సో మార్చ్, ఏప్రిల్, మే ఈ ఆ, మనకు హాలిడేస్ వస్తాయి కాబట్టి చాలా వరకు.